అంతర్జాతీయ కార్మికుల దినోత్సవం మేడేని పురస్కరించి వివిధ ప్రాంతాల నందు ప్రత్యేక కార్యక్రమాలతో పాటు అనేక సేవా కార్యక్రమాలను పలు స్వచ్ఛంద సేవా సంస్థలు నిర్వహించాయి. ఈ దిశలో విశాఖ జిల్లా పెందుర్తి మండలం సింహపురి కాలనీలో ఓ ప్రైవేటు కళ్యాణ మండపం నందు 8వ జోన్ బిల్డర్స్ అసోసియేషన్ మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించింది. బుధవారం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏఎస్ రాజా బ్లడ్ బ్యాంక్ సౌజన్యంతో జరిగిన ఈ శిబిరం నందు దాదాపు 150 మంది దాతలు పాల్గొని రక్తదానం చేశారు. ఈ సందర్భంగా మీడియాతో కార్యక్రమం నిర్వాహకులు మాట్లాడుతూ ప్రస్తుత సమాజంలో చాలా వరకు మరణాలు సరైన సమయంలో రక్తం దొరకకే ఏర్పడుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. కావున ప్రతి ఒక్కరూ రక్తదానంపై అవగాహన పెంపొందించుకోవాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బిల్డర్స్ అసోసియేషన్ ప్రతినిధులు ఎన్ రామరాజు, ఎల్ శ్రీనివాస్, రమణారెడ్డి, అజిత్, రమణయ్య, శ్రీనివాస్, హరిప్రసాద్, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
మా అసోసియేషన్ అంతా సభ్యులందరూ కూడా కలిసి చాలా ఈ బ్లడ్ ఏఎస్ రాజా బ్లడ్ బ్యాంక్కి ఈ బ్లడ్ ఇవ్వడం అనేది ప్రతి సంవత్సరం కూడా ఈ మేడే పురస్కరించుకొని ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది ఒక మంచి కార్యక్రమం చేయాలనిపించి ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టడం జరిగిందండి. ఇందుకు మా గ్రూప్ సభ్యులందరూ, మా అసోసియేషన్ సభ్యులందరూ కూడా కలిసి ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి సేవా కార్యక్రమం అసోసియేషన్ తరఫున సేవా కార్యక్రమాలు చేద్దామని చెప్పేసి నిర్ణయించడం జరిగిందండి. ఇందులో భాగంగానే ఈరోజు ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టడం జరిగింది. మా అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు కూడా
రక్తదాన శిబిరానికి చేసిన అందరూ బాగా సహకరించారు. లాస్ట్ ఇయర్ అయితే 86 యూనిట్లు సహకరించాము. ఇప్పుడు దగ్గర దగ్గర 90 యూనిట్లు అయింది. ఒక 120 వరకు వస్తుందని అనుకుంటున్నాం. ఇలా రక్తదానానికి వచ్చి చేయడం అంతా కూడా శుభప్రదంగా భావిస్తున్నాం. ఇలా అందరూ కూడా రక్తదానం చేసి అందరికీ ప్రాణాలను కాపాడుతారని కోరుతున్నాం.